హాయ్ అండి, ఈరోజు పచ్చ పెసలు ఆలు కలిపి కర్రీ చేస్తున్నానండి. ఇలా స్మాష్ చేసి వేసుకున్నాను. కొన్ని నీళ్ళల్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి థిక్నెస్ కోసము. అలా మిక్సీలో మెత్తగా పట్టేసుకొని చూడండి, ఇలా పట్టుకోవాలి. పాత్ర పెట్టుకొని పోపు వేసుకోవాలండి. చెక్క మొగ్గ పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటాలు వేసి కొంచెం ఫ్రై చేయాలండి. ఉప్పు, పసుపు కొంచెం మగ్గిన తర్వాత కారము, గరం మసాలా, ధనియా పౌడరు ఈ మూడు వేసి మగ్గనిచ్చి ఇది పెసరపప్పు వేసేయాలండి. కొంచెం వాటర్ కూడా పోసుకొని మిక్సీ పట్టింది కూడా వేసి వాటర్ పోసుకొని ఇలా కలిపి కాసేపు ఉడకనివ్వాలండి. కొంచెం చిక్కగా అవుతుంది. మన కూర రెడీ అయిపోయింది చూడండి.